Okay
రంగారావు కనపడతలేదు. కమిషనర్ ఎక్కడ?
రండి మేడం.
మేడం మీకు
కాలంలో పడిపోతారు అని గబగబా.
సార్ ఒక్కసారి పైకి సార్ ఒకసారి పైకి.
చూసేస్తున్నారా? ఓకే. కొబ్బరికాయలు పెట్టలేదా? జై జగన్.
Okay sir.
వెనకాలంటారా మీరు?
ఎలా చూడాలి వీర్రాఘవులు గారు? Okay sir.
మనం మనం స్టార్ట్ చేసుకుందాం ఎదరా.
అన్నీ
ఏమా ట్యాంకులా?
ట్యాంక్ సరిగ్గా రావట్లేదు సార్.
సుబ్బరాజు గారు
Okay
contractor ఎక్కడ? మీరా?
okay sir.
రేపు మాకు ఉందో మరి వచ్చి చెప్తాను.
Okay sir. Sir road దగ్గర
ఏమన్నా ఏంటి?
దారుణమైన రోడ్డు ఇది.
ఏమన్నా బాగుందా రోడ్డు? ఇది మా కోసం వేసుకున్నట్టు ఉందండి ఇది రోడ్డు.
చెప్పండి, అడుగుతున్నారా రోడ్డు ఎలా ఉందని?
ఏమన్నా మా కోసం వేసుకున్నట్టు ఉందండి రోడ్డు ఇది. అలా కాదు, ఈ రోడ్డు అయితే కనీసం గుమ్మంలోంచి కూడా బయట రావట్లేదు మీరు దగ్గరికి.
అలా
ఏమ్మా నా కోసం వేసుకున్నట్టు ఉంది ఇది. క్యాంపులు అవి దింపడం వల్ల
కటింగ్ ఉంటుంది ఉంటుంది కదండి, కటింగ్.
డ్రైనేజీకి ఉంది కానీ డ్రైనేజీ కనీసం మీ ఈలో నేను రోడ్డు అయితేనే కనీసం రావట్లేదు.
Okay sir.
ఇలా చూడండి.
అలా అలా కూర్చున్నారు.
ఒకసారి ఒకసారి
Sir sir.
Okay sir.
అన్న ఇంకా కొంచెం.
ఇవాళ భీమవరం పట్టణం ఇరవై తొమ్మిదో వార్డులో ఇంచుమించు నాలుగు రోడ్లు కోటి డెబ్బై రెండు లక్షల రూపాయల విలువైన అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభించుకోవడం జరిగింది. నిజంగా గతంలో చాలా కాలం బట్టి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఇక్కడ రోడ్డు సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఈ ప్రాంత ప్రజలకు సంబంధించి వాటర్ సప్లై అయితే కనుక గత పూర్వకాలం నుంచి కూడా దశాబ్దాల మట్టి ట్యాంకర్లతో నీళ్లు సప్లై చేయడం అనేది జరుగుతుంది. వీళ్ళందరూ తాగునీటి ఇబ్బందులను కూడా తొలగించాలని అమృతాకు సంబంధించిన పైప్ లైన్ భీమవరం బార్డర్ వరకు, అంటే ఏదైతే ఏరియా హాస్పిటల్ వస్తుందో ఏరియా హాస్పిటల్ బార్డర్ వరకు కూడా అమృత పైప్ లైన్ కూడా నడపడం జరిగింది. అలాగే ఇరవై తొమ్మిది వార్డులో ఈ కాలువ గట్టుకు సంబంధించి ఇక్కడ ప్రజలందరికీ కూడా మరి ఇంత మెరుగుపరచాలని చెప్పి దీనికి పైప్ లైన్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఆ పైప్ లైన్ నిర్మాణం అయిన తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఏదైతే ఇంటి పన్ను ఉన్నదో ఇంటి పన్ను ఉన్న వాళ్ళందరికీ కూడా ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంటి పన్ను లేని వాళ్ళకి ఇంటి పన్ను వేయించి తర్వాత ట్యాప్ కనెక్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే రోడ్డు సమస్య, అలాగే డ్రింకింగ్ వాటర్ సమస్య, ప్రతి రోజు కూడా మనం చూసుకోవాలంటే వీళ్ళకి ట్యాంకర్ వస్తేనే కానీ నీళ్లు లేని పరిస్థితి. ఆ పరిస్థితి పూర్తిగా మార్చే ప్రయత్నం అనేది చేయడం జరుగుతుంది. అలాగే భీమవరంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా యనమదురు డ్రైన్ మీద మూడు బ్రిడ్జిలకు సంబంధించి ముప్పై ఆరు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. అన్నీ అయినాయి. కొంతమంది పాపం అయోమయంగా ఉన్నారు. అనుమానంతో అజ్ఞానంతో ఉన్న వాళ్ళకి ఇవాళ చెప్తున్నా, ఆల్రెడీ ముప్పై ఆరు కోట్లకి సంబంధించి టెండర్స్ పిలిచారు. అది రేపు రెండో తారీఖు దాకా ఉంది. రెండో తారీఖు లోపల కాంట్రాక్టర్స్ దానికి టెండర్స్ వేస్తే దానికి యాక్సెప్ట్ చేసిన తర్వాత వర్క్ ఆర్డర్ ఇచ్చి అగ్రిమెంట్ అయిన తర్వాత ఈ మూడు బ్రిడ్జిలకి సంబంధించి పనులు ప్రారంభించబడతాయని చెప్పి తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాను. ఇలాగా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అద్భుతంగా జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇవన్నీ చూసి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు అంటే అవినీతి, అక్రమాలు, కుట్ర, కుతంత్రాలు, వెన్నుపోట్లు, అబద్ధాలు ఆడడం. అంటే ఎన్నికల హామీలు హామీలు అంటారు అందరూ, హామీలు కాదు అబద్ధాలు. ఆరు వందల అబద్ధాలు ఆడి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చి అన్నీ కూడా మర్చిపోయాడు. కానీ ఆయన చేసిందల్లా ఏంటంటే అవినీతి. స్కిల్ డెవలప్మెంట్ కేసులో కానీ, అమరావతిలో రియల్ ఎస్టేట్ భూ కుంభకోణాలు కానీ ఇవన్నీ చేశాడు. ఏదైతే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి వీటికి సంబంధించి ఏసీబీకి సంబంధించి అధికారులందరూ కూడా దానికి కుట్రదారుడైన అవినీతి అక్రమాలకు పాల్పడ్డ చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టడం, ఆయన్ని కోర్టు మరి రిమాండ్కి పంపించడం, అరెస్ట్ చేయడం ఇవన్నీ కూడా జరిగింది. దీని మీద ఎప్పుడు తెలుగుదేశం నాయకులు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎప్పుడు కూడా స్పష్టంగా మేము ఈ అవినీతికి పాల్పడలేదు అని చెప్పి ఎక్కడ కూడా చెప్పలా. అరెస్ట్ చేయడం అక్రమం. గవర్నర్ గారు అనుమతి తీసుకుని సెవెంటీన్ ఏ రూల్ ప్రకారం గవర్నర్ గారు అనుమతి తీసుకుని అరెస్ట్ చేయాలి. అంటే అక్రమాలకు పాల్పడి పాల్పడ్డామని చెప్పి ఇండైరెక్ట్ గాను ఒప్పుకున్నారు వాళ్ళు. కానీ అరెస్ట్ చేయడంలో చట్ట ప్రకారం వెళ్ళలేదు. వాళ్ళ దృష్టిలో ఏంటంటే పదిహేడు పదిహేడు ఏ ప్రకారం గవర్నర్ గారు అనుమతి తీసుకోవాలి. అరే అంతకుముందు ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే దాని మీద విచారణ జరిపించమని వస్తే కనుక దాన్ని పక్కన తొక్కిపెట్టారు. ఇప్పుడు ఏదైతే ఫైల్ బయటకు వచ్చిన తర్వాత ఏసీబీ వాళ్ళు కేసు ఫైల్ చేసి ఆయన రిమాండ్ పంపించారు. దీనికి సంబంధించి ఏంటంటే పదిహేడు ఏ ప్రకారము గవర్నర్ అనుమతి తీసుకుని అరెస్ట్ చేయలేదు కాబట్టి పదిహేడు ఏ నాకు వర్తించదు కాబట్టి ఈ కేసు నన్ను అరెస్ట్ చేయడం చట్టరీత్యా వెళ్ళలేదు కాబట్టి పదిహేడు ఏ సెక్షన్ ప్రకారం వెళ్ళలేదు కాబట్టి ఈ కేసును స్కాష్ చేయండి అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టులో ఆయనకి చెంపదెబ్బ తగిలింది. పదిహేడు ఏకి సంబంధించి ఒక జడ్జి గారు వర్తించదని ఒక జడ్జి గారు వర్తించదని చెప్పినప్పటికీ ఏసీబీ కోర్టు రిమాండ్కి పంపించడానికి కానీ దీంట్లో అక్రమాలు జరగలేదని కానీ ఎక్కడ కూడా చెప్పలా. కింది కోర్టులు చేసిన దాంట్లో ఎక్కడా మేము కల్పించుకోం, అదంతా సక్రమమే అని చెప్పారు. అంటే చంద్రబాబు నాయుడు గారు అక్రమాలకు పాల్పడ్డట్టు, అవినీతికి పాల్పడ్డట్టు రుజువైంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రచారం చేయాలనుకున్నారో జగన్మోహన్ రెడ్డి గారు కక్ష కక్ష సాధింపుతోటి ఆయన అరెస్ట్ చేశారు అని చెప్పి ప్రచారం చేయాలనుకున్నారో, చాలా మంది కంచాలు పట్టుకుని గరిటెలు పట్టుకుని నిరాహార దీక్షలు చేసి ఇవన్నీ చేశారో ఈ అక్రమార్కుడి గురించి, అవినీతి పరుడి గురించి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రజలకి సమాధానం చెప్పాలి దీని మీద.